అసహనంతోనే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్పై రేవంత్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని మాజీ మంత్రి హరీష్ రావు పేర్కొన్నారు. మహబూబ్‌నగర్ జిల్లాలోని ప్రముఖ అమ్మాపురం కురుమూర్తి స్వామి ఆలయాన్ని హరీష్ రావు ఈరోజు సందర్శించారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ అసహనంతోనే కేసీఆర్పై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని తెలిపారు. ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలను నెరవేర్చలేక కేసీఆర్పై ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని హరీష్ రావు విమర్శించారు. పూర్తి రుణమాఫీ చేస్తానని ఇప్పటికీ చేయలేదని ఆరోపించారు.
కేసీఆర్ తెలంగాణ లేకపోతే నువ్వు పీసీసీ అధ్యక్షుని అవుతావా? నువ్వు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతావా? అది కేసీఆర్ పెట్టిన భిక్ష నీకు. నిజంగా నువ్వు పంద్రా ఆగస్టులోగా రైతులకు రుణమాఫీ చేసి ఉంటే నేను చేయడానికి సిద్ధంగా ఉంటిని. చేసినావా నువ్వు? పైగా నువ్వు రైతుల్ని మోసం చేసినావు, ప్రజల్ని మోసం చేసినావు. ఈ రకంగా ఇలా ఏ విషయంలో కూడా రైతులకు మేలు చేయలే. మహిళలకు మొదటి హామీ రెండు వేల ఐదు వందలు ఎప్పుడు ఇస్తాడో ఏమన్నా మాట్లాడతాడేమో అనుకున్నా, ఏమన్నా మాట్లాడిండా? తిట్లు తప్ప ఏమి లేవు. రైతు డిక్లరేషన్లో ఒక్కటన్నా అయినా అదే ఏం చెప్పిండ్రు? ఇప్పుడైతే పదివేలు, మేమొస్తే పదిహేను వేల రైతు బంధు ఇస్తా అన్నాడు. పడ్డదా? పడ్డదా పదిహేను వేలు? రైతు డిక్లరేషన్లో పదిహేను వేల రైతు బంధు అని రైతుల్ని మోసం చేసిండు. రైతు డిక్లరేషన్లో అన్ని రకాల పంటలకు ఐదు వందల బోనస్ అన్నాడు, బోనస్ మోసం చేసిండు. మొదటి సంతకం రుణమాఫీ మీద చేస్తా, రైతులందరికీ రుణమాఫీ చేస్తా అన్నాడు, సగం మందికి కూడా చేయలే. కౌలు రైతులకు ఎకరానికి పదిహేను వేలు ఇస్తా అన్నాడు, ఒక్క రైతుకు కూడా రూపాయి ఇయ్యలే. రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తా అన్నాడు, ఒక్క రైతు కూలీకి కూడా ఒక్క రూపాయి ఇయ్యలే.
ఇప్పుడు.